త్రిపుర ఫ్రెండ్స్ దేవాని అవమానించడం చూసిన మిథున దేవాని తీసుకువెళ్లి జడ్జిగారి అల్లుడ్రా అనేలా తయారు చేసి తీసుకొచ్చి వాళ్ల ముందు నిల్చోబెడుతుంది. సాహసమే శ్వాసగా సాగిపో మూవీలోని తాను నేను కలువా కొలను, తాను నేను పైరు చేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఎంట్రీ వేరే లెవెల్లో ఉంటుంది. మిథున దేవాని వాళ్ల దగ్గరకు తీసుకెళ్లి ఇందాక చీప్గా ఉన్నాడు అని అన్నారు, ఇప్పుడేమో హ్యాండ్సమ్ అని అంటున్నారు. మంచి బట్టలు వేసుకుంటే హీరో అనడం, మామూలు బట్టలు వేసుకుంటే చీప్ అనడం దీన్ని బట్టే తెలుస్తుంది మీ క్యారెక్టర్స్ అని ఫుల్ క్లాస్ ఇస్తుంది. దెబ్బకి త్రిపుర, రాహుల్ కూడా సైలెంట్ అయిపోతారు. నా భర్త కాబట్టి సైలెంట్గా ఉండిపోయాడు, అదే ఇంకెవరైనా అయ్యుంటేనా? సంస్కారం విషయంలో నా భర్త మీకంటే చాలా రిచ్, మా ఆయన్ని అవమానిస్తే అదెవరైనా చూడను అని ఫుల్లుగా ఇచ్చి పడేస్తుంది. ప్రమోదిని మామతో, చూశారా మామయ్య, దేవాను ఒక్క మాట అన్నందుకు మిథున ఎలా సమాధానం చెప్పింది, దేవాకి ఇంతకంటే మంచి భార్య ఎక్కడ దొరుకుతుంది అని అంటుంది. మిథున మామయ్య దగ్గరకొచ్చి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఎలా ఉన్నారు మామయ్య అని మిథున అడిగితే గర్వంగా ఉన్నానమ్మా అనంటాడు. అందరూ మిథునకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు. దేవాని సూట్లు చూసి అన్నలు సూపర్రా అనంటారు. ఇక ప్రమోదిని దేవాతో మిథున గెలిచేసింది దేవా, మీ మామయ్య గారు నిన్ను అల్లుడిగా అంగీకరిస్తారు అనంటుంది. మిథున దేవా ఒకరినొకరు చూసుకుంటారు. ఇద్దర్నీ ఆదిత్య చూస్తాడు. ఈరోజు మిథున పుట్టినరోజు కాదు, దేవా చావు రోజు అని అనుకుంటాడు. ఆదిత్య దేవాని చంపడానికొస్తున్న రౌడీ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. రౌడీ రాగానే సెక్యూరిటీ వాళ్లు చెక్ చేస్తుంటే ఆదిత్య ఆపుతాడు. అతన్ని తీసుకువెళతాడు. మరోవైపు కాంతాన్ని త్రిపుర పిలిచి గొడవ మొదలు పెట్టమని అంటుంది. కాంతం ఏం చేయాలి అని అనుకుంటే త్రిపుర కాంతంతో గొడవ మొదలు పెట్టమని అంటే జ్యూస్ తాగుతావేంటి అని అంటుంది. దాంతో సూర్యకాంతం త్రిపుర ముఖం మీద జ్యూస్ కొడుతుంది. గొడవ మొదలు పెట్టమని అంటుంది. ఇద్దరు గొడవ మొదలు పెట్టేస్తారు. సత్యమూర్తి వచ్చి ఎందుకు ఆవిడతో గొడవ పడుతున్నావు అంటే ఆవిడ మాటలకు గొడవ పడాలి అని ఇద్దరూ గొడవ పడతారు. త్రిపుర సత్యమూర్తి వాళ్లతో చీపుగా ఎక్కడో ఉండాల్సిన మీరు వీఐపీలు కూర్చునే ముందు వరుసలో కూర్చుంటారా అని తిడుతుంది. లలిత పిన్నిగారు రమ్మని చెప్తే వచ్చామని ప్రమోదిని అంటుంది. త్రిపుర వాళ్లతో ముందిక్కడి నుంచి నడవండి, పిలవగానే వచ్చేయడమే కాదు, సిగ్గులేదా పొండి అని అంటుంది. సత్యమూర్తి వాళ్లు తలదించుకుని వెళ్లిపోతూ ఉంటే జడ్జిగారొచ్చి మాస్టారు అంటారు. సత్యమూర్తిని ఆపి రండి సత్యమూర్తి గారు వచ్చి కూర్చోండి అంటారు. లేదండి పనుంది అని సత్యమూర్తి అంటే ఈరోజు మిథునకు తండ్రిగా నా ఆశీర్వాదం ఎంత ముఖ్యమో మీ ఆశీర్వాదమూ అంతే ముఖ్యం అని అంటారు. త్రిపుర షాక్ అయిపోతుంది. ముక్కు మొహం తెలియని వాళ్లు అని అంటుంది. దాంతో హరివర్ధన్ వీళ్లు ముక్కు ముఖం తెలియని పరాయి వాళ్లు కాదు, మనకు బాగా కావాల్సిన వాళ్లు, నా వియ్యంకులు అని అంటారు. సత్యమూర్తి వాళ్లు చాలా సంతోషపడతారు. హరివర్ధన్ సత్యమూర్తిని స్వయంగా తీసుకువెళ్లి ముందు వరుసలో కూర్చోపెట్టి జ్యూస్ ఇచ్చి మర్యాద చేస్తారు. ప్రమోదిని మామతో జడ్జిగారు ఒకప్పుడు ఒరే అని మీ కాలర్ పట్టుకున్నారు, ఇప్పుడు మిమ్మల్ని వియ్యంకుడు అన్నారు. ఈ మార్పుకి దేవానే కారణం అనంటుంది. ఇక జడ్జ్ అందరితో మాట్లాడతారు. నా కూతురు జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయం చెప్పనున్నాను అనంటారు. నా కూతురు నాకు 22 ఏళ్లుగా తెలుసు. తన ఇష్టాలన్నీ నాకు తెలుసు. అన్ని విషయాల్లో ఒకేలా ఉండే మేము తన జీవిత భాగస్వామి విషయంలో మా అభిప్రాయాలు మారిపోయాయి. 22 ఏళ్లు అపురూపంగా పెంచుకున్న నా కూతురి మెడలో ఓ బజారు రౌడీ తాళి కడితే నేనతన్ని అల్లుడిగా ఒప్పుకుంటానా? అయినా ఎందుకు ఒప్పుకుంటాను? ఈ సమాజంలో నా అల్లుడికి ఒక పేరు ప్రతిష్ట ఉండాలి అనుకున్న నేను ఒక రౌడీ చేతిలో నా కూతుర్ని ఎలా పెడతాను? రౌడీతోనే నా జీవితం అని నా కూతురంటే నేనెలా ఒప్పుకుంటాను అని అంటారు. హరివర్ధన్ మాటలకు మిథున వాళ్లు షాక్ అయిపోతారు. త్రిపుర, ఆదిత్య హ్యాపీగా ఫీలవుతారు. దేవ తన కూతురికి తగిన భర్త కాదని హరివర్ధన్ అంటాడు. ఒక వ్యక్తిగా కూడా దేవాకి మంచి లక్షణం లేదని అంటాడు. అతనితో ఉంటే నా కూతురి ప్రాణానికి ప్రమాదం ఏర్పడొచ్చు అని అంటాడు. ఈ పెళ్లికి నేనెలా ఆశీర్వదించగలను? అతన్ని నా అల్లుడిగా ఎలా అంగీకరించగలను అని అంటాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.